హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేము జొన్న అన్నది కోయడానికి అయితే వెళ్తున్నాం. మీకు గంప పట్టుకుని వెళ్తున్నాం అన్నమాట. జల్లి గంప అంటారు దాన్ని. ఇదే మా జొన్న చేను. వర్షం లేనందువల్ల సరిగ్గా మొలవలేదన్నమాట. మా అన్న వాళ్ళు కోస్తున్నారు
హాయ్ ఫ్రెండ్స్, మేము కోస్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి.
మీకేమని చూసుకోండి ఫ్రెండ్స్. మా ఇష్టం, మీ ఇష్టం,
మీ చుట్టం, మీ పట్టం.
మేము పట్టం, మేము పోయి.
మేము ఇక్కడ ఉన్నాం, కూడా వెళ్ళిపోతాం.
అది మొత్తం ఫ్రీ. అది లోతైన ప్రేమ అమ్మా. హే, గుద్దుతా నీ అబ్బా, గుద్దుతా. ఇది ఒరిజినల్.
జొన్న కంకులు చూడండి, చిన్నగా ఉన్నాయి. వర్షం లేనందువల్ల మంచి సీజన్లో చెట్లు అన్నది ఎదగకపోవడం వల్ల చిన్న కంకులు తీసినాయి. మా అన్న ఇద్దరు అన్నలు ఇటు సైడ్ కోస్తున్నారు అన్నమాట. ఇది నేను.
కెమెరా దగ్గర వచ్చి మాట్లాడు.
మంచు అయితే ఘోరం పడుతుంది అనమాట. మంచులోనే వచ్చి కోస్తున్నాం పొద్దునే. ఎలా కొయ్యాలో చూపిస్తాం. ఇలాగ మొట్టమొదలు కొయ్యాల, కాడలు రాకోకుండా అనమాట. ఇలా చిన్న చిన్నగా కోసుకుంటా సంచుల్లో పెట్టుకుంటా ఉండాల. అప్పట్లో అయితే గంపలు ఉండేటివి, గంపల్లో పెట్టుకునేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళు బస్తా సంచుల్లో పట్టుకెళ్ళి కళ్ళం అన్న కాడ పోసుకోవడానికి. మంచిగున్న చోట కంకులు పెద్దగా ఉన్నాయి.
బస్తా నిండి తంగిరి బాబు.
పెద్ద బస్తాయి.
నిండితలే, ఏం పెద్దదిగా. మంచి మంచి పెద్ద.
మమ్మ రెండు బస్తా అంచాను వస్తాం. మమ్మ రెండు బస్తా అంచాను వస్తామా.
రెండు బస్తా.
ఒక పిట్టు అన్నది అయితే జొన్న చేను కోసేసాం. ఇది కొంచెమే అన్నమాట, అయితే తొందరగానే కోసేసాం. దీని నుంచి ఇంకో చేను కాడికి అయితే వెళ్దాం. ఇవి కూడా నిండినాయి అన్నమాట. బరకం పరిచి బరకం దగ్గర వెళ్ళి పోసేసి అయితే వద్దాం. ఇదిగో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదే గంప. ఈ గంపనే జల్లి గంప అని అంటారు ఫ్రెండ్స్. ఇది నిండింది. నిండేసరికి కళ్ళంకడ తీసుకెళ్ళి పోద్దామని మా అన్నయ్య నేను మోసుకొస్తున్నాం. మా అన్న సంచిలో మోసుకొస్తుండు, నేను ఈ గంపలు అన్నది మోసుకొస్తున్నాను అనమాట. కళ్ళం అన్నది ఇటు ఉంది, పైకి ఉందన్నమాట మా పాక దగ్గర. ఈ మన ఎడ్ల దొడ్డి. మా అన్న ముందర వచ్చి బరకంలో అయితే కోస్తుండు. నేనైతే పట్టుకొస్తున్నాను అనమాట. కోసేసి ఇలా పలసగా లేకపోతే ఆరవన్నమాట. ఇంకో అన్న మోసుకొస్తుండు సంచుల్లో పోసిన వాటిని కూడా పోసేస్తే మనం అటు పక్క కోసిన చేనుని మనం కంకులు అన్నది మోసుకొచ్చాం కళ్ళం కాడికి. మన వాళ్ళు అటు ఇటు సైడ్ ఉన్న చేను కోస్తున్నారు, వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్తున్నాం అనమాట సంచులు పట్టుకొని. వాళ్ళని కూడా చూపిస్తాం చూడండి. చూడండి ఇక్కడే ఉన్నారు మన వాళ్ళు అయితే ఇటు సైడ్ నుంచి కోసుకుంటూ పోతున్నారు అనమాట అటు పైకి. ఇదిగోండి ఇటు నుంచి అటు వెళ్దాం అనేసరికి మనం పట్టుకున్నారు మన వాళ్ళు.
ఈ చేను కూడా అయిపోయింది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
ఈ పక్క చేను, ఈ చేను అన్నది లేతగా ఉండడం వల్ల దీన్ని కోయట్లేదు.
తగ్గేది లేదు.
వేరే చేను కాడికి అయితే వెళ్తున్నాం మళ్ళా.
ఇలా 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 ఇలా. Camera scope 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 కర్ స్కోప్ కర్ స్కోప్ కర్ స్కోప్ కర్. ఆక్ ఆక్ ఆక్. ఏ కెమెరా తిప్పు బాబు, కెమెరా తిప్పు. బారింగేలు
పల్సతంగా.
మన వాళ్ళందరూ బయలుదేరాం మళ్ళా వేరే చేను కాడ. అది ఇక్కడ ఉందన్నమాట, కుప్ప దగ్గర. అది ఆ కనపడే కుప్ప దగ్గరలో ఉంది ఒక జొన్న చేను. అది అది ఆ కుప్ప సాటున ఉందన్నమాట. అక్కడ జొన్న చేను కోద్దామని అయితే వచ్చినామన్నమాట.
దీని దూరం
అబ్బాయి సరిపెడతాము.
నుంచి కూడా టైం వెళ్ళే. అక్కడ ఉన్న జొన్న అయిపోయింది. నెక్స్ట్ ఈ జొన్న ఇక్కడ వచ్చామా?
స్టార్ట్ గో. చూడండి ఫ్రెండ్స్, మా జొన్న పడిపోయింది మొత్తం.